telangana భవన్లో బీఆర్ఎస్ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ ప్రత్యేకమైన మీడియా సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ప్రత్యేకమైన బ్రీఫింగ్ను చూస్తున్న telangana ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు telangana లో అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయి. ఆరు గ్యారంటీల పేరుతో telangana ప్రజలందరి మీద కూడా మత్తుమందు చల్లి వాళ్ళందరి ఓట్లు దండుకొని ఏడవ గ్యారంటీగా ప్రజాకర్షక పాలన ఇస్తాను అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజా వ్యతిరేక పాలన, ప్రజల మీద ప్రతీకార పాలన, telangana ప్రజల మీద విద్వేషపూరిత కక్షగట్టి పాలిస్తున్న తీరు మీదనే ఈరోజు మరి మేము మాట్లాడదలుచుకున్నాం. మరి ఈరోజు మరి ముఖ్యంగా telangana ఉద్యమంలో అత్యంత కీలకమైన పాత్ర పోషించి మరి kcr గారికి వెన్నుదన్నుగా ఉండి ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై సిద్దిపేట నియోజకవర్గం నుండి మరి telangana లో నీటిపారుదల శాఖ, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ, ఆర్థిక శాఖ, మరి ముఖ్యంగా కోవిడ్ నైన్టీన్ మహమ్మారి telangana సమాజాన్ని కబలిస్తున్న సమయంలో ఆరోగ్య శాఖను తనదైన శైలిలో మరి నిర్వహిస్తూ telangana ప్రజలందరి మన్ననలు పొంది దేశంలోనే telangana ను ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దిన మరి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు harishrao గారి మీద రేవంత్ రెడ్డి కక్షగట్టి ఒక చక్రధర్ గౌడ్ అనే ఒక నేరస్తుడితోని, సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ అనే నేరస్తుని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో twelve zero five oblique twenty twenty four అనే అక్రమ కేసు పెట్టించిన తీరు గురించి ఈరోజు telangana ప్రజలందరికీ కూడా చెప్పాలని ఈ మీడియా సమావేశం పెట్టడం జరుగుతూ ఉన్నది. మొట్టమొదట నేను రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే వార్నింగ్ ఇస్తున్నా. రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డా, నువ్వు ఎంత నీచ స్థాయికి దిగజారినా